ఏంట్రా అక్కడ మిస్టర్ చలపతి అప్పుడు నేను కాలికి పక్కనే గురిపెట్టాను ఇప్పుడు కాలికి గురి ఉదరద్దు అనే మాట ఇక నా చెవిన పడకూడదు మిస్టర్ చలపతి ఏంటంట శివని తీసుకురమ్మన్నాడంటయ్యా ఎందుకు తెలియదయ్యా శివ్వని తీసుకురాకపోతే బాబుని చంపేస్తానని అంటున్నాడంటయ్యా నాకేంటో దీని వెనకాల పెద్ద గొడవ ఉన్నట్టు అనిపిస్తుంది అయ్యా చూసి మెదచే చేసుకొచ్చారా కాల్చోరే కాల్సో ఆయ్ పోలీసు అయితే పెద్ద ఫోటో వాడు అడుకో అనా దీని సంగతి మనం తర్వాత చూసుకోవచ్చు కానీ మినిస్టర్ గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది త్వరగా రమ్మంటున్నారు పోలీసులు అంటే కొమ్మలుంటాయాకుంటున్నారు మీరంతా మీరందరూ చదువుకున్న వాళ్లేగా రూల్స్ తెలుసా ఎవరూ లేరు పాపం అనాథ అన్నారు సరే అని మ్యారేజ్ కి ఓకే చెప్పాను దెన్ నచ్చలేదని వద్దు చెప్పేశాను అంతే ఇంకేం తెలియదు నాకు మీరే చెప్పండి ఇలాంటి తిక్కల పని ఏదో చేస్తాడని తెలిసే మ్యారేజ్ కుదని చెప్పాను అత్తప్ప నేను పెళ్లి వద్దన్నానన్న విరక్తిలో ఏం చేస్తున్నాడో అతనికి తెలియట్లేదు ఓకే అంత చూసుకుంటాను రూమ్ నెంబర్ ఎంత మీరు అక్కడికి వెళ్ళకూడదు అతని చేతిలో తుపాకీ పెట్టుకున్నాడు తుప్పాకి పెట్టుకున్నాడా సలీం గురించి నాకు బాగా తెలుసు యునో అతను నన్ను లవ్ చేస్తున్నాడు నేనేం చెప్పినా వింటాడు లేదు మేడం మీరు అనవసరమైన రిస్క్ తీసుకుంటున్నారు జస్ట్ బీ కూల్ ఓకే కమాండోస్ సలీం లవర్ పైకి కొంచెం చాటుగా ఉండి వాచ్ చేయండి ఓకే సార్ ఆ అమ్మాయిని చూస్తే డౌట్ గా ఉంది తన మీద ఒక కన్నేసి ఉంచండి సలీం నేమ్ నిషాను చారు సలీం సలీం నేను మాట్లాడేది వినిపిస్తోందా హ్మ్ పిక్చర్ నీకు గుత్తి లేదు ఎంతకైనా తెగిస్తావా సలీం ను తప్పని మీద తప్పులు చేస్తున్నాం నీ వలన పొరం మర్యాదంతా పోయింది చెప్పేది విను వాడ నొదిలే చి తప్పు డో సలీం سلموا నువ్వు అడిగినట్టుగా శివ ఇక్కడికి వచ్చాడు నేను ఆ కురాళ్ళని చూడాలి నో ఛాన్స్ మిస్టర్ చలపతి నువ్వు అడిగింది మేం చేశాం కదా ఇప్పుడు మేం చెప్పేది నువ్వొచ్చాయి నేను ఆ కుర్రాళ్ళని చూడాలి చూడడం కుదరదు మిస్టర్ చలపతి ఇఫ్ యు వాంట్ మీరు ఆ కుర్రాళ్ళతో మాట్లాడొచ్చు మీకు థర్టీ సెకండ్స్ టైం ఇస్తున్నాను యువర్ టైం స్టార్ట్స్ నా హలో ఎవరు గురునా ఎస్ సార్ నువ్వు ఏమాత్రం భయపడతావు ఎలాగైనా మేము మిమ్మల్ని కాపాడతాం అడిగేదానికి దానికి కాదు అని మాత్రమే సమాధానం చెప్పు అతని దగ్గర తుపాకీ కాకుండా ఇంకేమైనా ఉందా గురు ధైర్యంగా చెప్పు మేమున్నాం భయపడొద్దు గురు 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 నేను మీకు ఇచ్చిన థర్టీ సెకండ్స్ ఓవర్ మిస్టర్ చలిపోతే ఇదిగో చూడు సలీం నీ ప్రాబ్లం ఏంటో చెప్పు నా వల్ల సాధ్యమైనంతవరకు నీకు హెల్ప్ చేస్తాను పాయింట్స్ జాగ్రత్తగా విను ఒక తమాషా చేయాలనుకుంటే ఒక్కోసారి ప్రమాదం కూడా జరగచ్చు ఏ సమస్యకైనా ఆయుధం పరిష్కారం కాదు అనవసరంగా బ్రెయిన్ వాష్ చేయకండి మిస్టర్ చలపతి నెక్స్ట్ నేను చెప్పేది మాత్రం చేయండి హోమ్ మినిస్టర్ ధర్మమూర్తి ఈ గుడ్ బాయ్ వాళ్ళ నాన్న ఇప్పుడు ఇక్కడికి రావాలి ఏదో పాపం తెలియక చేస్తున్నాడు అనుకుంటే వెళ్ళకూలంగా ఉందా వెయిటింగ్ ఫర్ యువర్ ఆర్డర్ నలుగురిని బంధిస్తే అనుకున్నది అలా జరుగుతుందని కలలుగనద్దు నీకు లాస్ట్ వార్నింగ్ ఇస్తున్నాను అండర్ ఎస్టిమేట్ చేయదు సలీం నీకు బతకాలని ఆశంటే మర్యాదగా నలుగురిని విడిచిపెట్టు నేను మీకు లాస్ట్ వార్నింగ్ ఇస్తున్నాను సార్ చలపతి మినిస్టర్ ఇక్కడికి రావడం కుదరదని ఇంకొకసారి చెప్పినా కూడా ఈ నలుగురులో ఒక్కని కూడా ప్రాణాలతో వదలను షూట్ ఎవరిని అడిగి ఆర్డర్ పాస్ చేశావు నీకిప్పుడు అతన్ని చంపడమే ముఖ్యమా మాట్లాడుతున్న వాళ్ళంతా పిచ్చి వాళ్ళ సార్ ఎమర్జెన్సీ సార్ పైనుంచి ఎవరో కింద పడ్డారు ఓవర్ ఓవర్ సార్ హోటల్ పై నుంచి ఎవరో కింద పడ్డారు వైపు నుండి తుపాకీ కాలుపును జరపబడిన ఒకటి రెండు నిమిషాల్లో బందీలుగా పట్టుకోబడ్డలో రక్తపు మడుగులో ప్రాణాల కోసం కొట్టుమిట్టాడుతున్న అతన్ని ప్రస్తుతం అంబులెన్స్ లో హాస్పిటల్ కి తీసుకెళ్లి తెలిసింది మినిస్టర్ ని పిలిపించండి అంటే నన్ను చంపడానికి ప్లాన్ వేస్తున్నారా సలీంని చాలా తక్కువ అంచనా వేశారు మిస్టర్ చలపతి మిగిలిన ముగ్గురు ప్రాణాలతో ఉండాలి అంటే మినిస్టర్ వెంటనే ఇక్కడికి రావాలి దేనికైనా ఓ ముగింపు నీకు ఉంది ఐ విల్ గెట్ యూ అండ్ కిల్ యు డామ్ గుడ్ లక్ రాష్ట్రంలో తీవ్ర సంచలనం సృష్టించిన హోం మినిస్టర్ కొడుకు కిడ్నాప్ వ్యవహారంలో ముఖ్యమైన మలుపు తీవ్రవాది అని సందేహించబడిన సలీం హోం మినిస్టర్ ధర్మమూర్తిని ముఖాముఖి చర్చలకి రమ్మని డిమాండ్ చేసినట్టుగా తెలిసింది బంధీలుగా పట్టుకోబడ్డ వాళ్లలో ఒకరు హాస్పిటల్లో మరణించినందువల్ల మిగిలిన ముగ్గురినైనా రక్షించుకోవడానికి ధర్మమూర్తి స్వయంగా రంగంలోకి దిగబోతున్నట్టు ప్రభుత్వ వర్గాలు కొద్దిసేపటి క్రితమే తెలిపాయి ఇప్పుడు జరుగుతున్న ఈ హఠాత్ సంఘటనలకి కారణాలేంటో తెలియనందువల్ల గందరగోళ పరిస్థితి కొనసాగుతోంది హోటల్ ఒకరిని తీవ్రవాది హోటల్ పై నుంచి తోసేసినట్టుగా తెలుస్తోంది ఎవరయ్యా ఇక్కడ చలపతి ఎవరు ఎవరు చలపతి సార్ ఏం కావాలంటే వాడికి నన్నెందుకు ఇక్కడికి రమ్మన్నాడు ఇదిగో ఇప్పుడు వచ్చేసాను కదా మా అబ్బాయిని వదిలేయమను ఫోన్ చేయవయ్యా ఉండు కానీ నేనే మాట్లాడతాను ఇదిగో హలో నేను హోమ్ మాట్లాడుతున్నాను చెప్పు నీకేం కావాలి ఏం నువ్వు టచ్ చేసింది మా అబ్బాయిని కాదు ఈ గవర్నమెంట్ని ఏంటి తెలిసిందా ఎంత డబ్బు కావాలన్నా నేను నీకు ధారపోస్తాను కానీ ఇప్పుడు మాత్రం మా అబ్బాయిని కిందికి పంపించు అయ్యా నీకే సమస్య రాకుండా నేను చూసుకుంటాను గవర్నమెంటే నా చేతుల్లో ఉంది అయ్యా నువ్వు తెలుసుకుంటావనుకుంటాను నీ జీవితంలో నువ్వు కనలో కూడా ఊహించడంతో ఓ పెద్ద అమౌంట్ నీకు నేను సెటిల్ చేస్తాను మా అబ్బాయిని మాత్రం విడిచిపెట్టావు అయ్యా ఏమంటావు అయ్యా ఫోన్ మాట్లాడుతున్నాను కదా ఇంతలోకి అయ్యా అయ్యా కొయ్య అని ఫోన్ కట్టేయ్ చాలా సేపు అయింది అయ్యా